అన్నీ కూడా అనుసరిస్తూ పాటిస్తూ గొప్ప దీవెనలతో నింపబడాలని ఐదు రోజులు ఉందండి. నలభై రోజులకి ముప్పై ఐదు రోజులు కూడా కొనసాగించుకున్నాం. ఇంకా ప్రతి కుమారుడు కుమార్తెకు మన ఆత్మ స్వభావం బట్టి దేవుని వరాలను మనము పొందుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. మరి మాట చదువుకున్నాం. సామెతలు నాలుగు
నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము,
నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము,
నా ఆజ్ఞలను గైకొనిన యెడల
నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు.
నీవు బ్రతుకుదువు.
దేవునికి స్తోత్రం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలను వినటానికి ప్రయత్నించడమే కాక హృదయంలో భద్రపరుచుకున్నటకు మనము పట్టుదలతో కీర్తన నూట పంతొమ్మిదిలో ఎనభై ఒకటి నుంచి మరి మీరు చదువుకున్నారు. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మచిల్లుచున్నది. గొప్ప మాట. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మచిల్లుచున్నది. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదువో అని నా కన్నులు నీవిచ్చి దైవజనుడు చెప్పినటువంటి మహా గొప్ప మాట. నీ మాటలు నేను వినాలని, నీ మాటల కొరకు నేను ఎదురు చూస్తున్నాను. నీ మాటల కొరకు ఎదురు చూడటమే కాక నా కన్నులు క్షీణించుతున్నాయి, నా హృదయము ఘోషిస్తుంది, నీ నా కన్నులు క్షీణించుతున్నాయి అని ఎంతో చక్కనైనటువంటి మాట. మరి నేను పొగ నేను పొగ తగులుచున్న సిద్ధి వలె నేటిని, అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు. ఇటువంటి మనసు కావాలి. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రమును అనుసరించి అనుసరింపని గర్విష్ఠులు పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు. నాకు సహాయము చేయము. భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తట్టెను. అయితే నీ ఉపదేశములను నేను విడువక ఉన్నాను. నీవు నియమించిన బ్రతికించుము. దేవునికి స్తోత్రం.
ఇక్కడ మనం ఏంటి గ్రహించామండి? దైవ జనుడైనటువంటి దావీదుకున్నటువంటి బాధలను ఆయన బయట పెట్టుతూ, అయ్యా నిన్ను నేను కలిగి ఉన్నాను గనుక నాకు వచ్చినటువంటి ఆపదల నుంచి, నాకు వచ్చినటువంటి మనకు వచ్చిన శత్రువులు ఏమిటండి? జబ్బులు, జ్వరాలు, సాతాను అపవిత్రతో కూడుకున్నాయి. ఇవన్నీ కూడా నీతో నేను ఎదురు చూస్తున్నాను కనుక నాకు వాటి నుంచి విడుదల దయచేయము. ఇక్కడ ఆఖరి మాట ఏముంది? నేను నీవు నియమించిన శాసనము నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించుము. నీ శాసనములు, నీ కట్టడలు, నీ యొక్క ప్రేమను నేను అనుసరించినట్లు నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించు అని సవాల్ చేసినటువంటి భక్తుడైన ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు సారీ ఇరవై అధ్యాయము ఆ ఈ తొమ్మిది నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనము పాఠం చదువుకున్నాం. ఇది చాలాసార్లు చెప్పడం జరిగింది, దైవజనులు ఎంతమందో చెప్పారు. అయినప్పటికీ కూడా మరలా మీకు జ్ఞాపకం చేయాలని ప్రేరేపణతో ఈ మాటలు మీకు అందరికి బాగా కంఠస్థమైన తెలిసినటువంటి, కానీ దేవుడు మనకు ఆ పాఠము ద్వారా అనేక విధములైనటువంటి అర్థములతో మనల్ని బలపరుస్తాడు. ఒక మాట ఉందనుకోండి, దాన్ని వంద సార్లు చదివినా వంద వెరైటీస్గా ఉంటాయి, అంటే వంద రకాలుగా ఉంటాయి. మాట మాటకు రకం మారిపో మారిపోద్ది. దేవుని వాక్యం అటువంటిది కనుక వినండి. ఇక్కడ ఉన్నటువంటి మాటలు మనము చదువుకుంటున్నాం. అంతటా
ఆయన ప్రజలతో
ఆయన ప్రజలతో
ఈ ఉపమానం చెప్పసాగెను.
ఈ ఉపమానము చెప్పసాగాను.
ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి
ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి
కాపులకు గుర్తుకిచ్చి
కాపులకు గుత్తకిచ్చి
దేశాంతరం పోయి
దేశాంతరము పోయి బహుకాలముండెను.
బహుకాలముండెను. పంట కాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో
పంట కాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపులి యొద్ద
తన భాగమిమ్మని ఆ కాపుల యొద్ద ఒక దాసుని పంపగా
ఒక దాసుని పంపగా
ఆ కాపులు వారిని కొట్టి
ఆ కాపులు వానిని కొట్టి. గమనించండి, యేసు ప్రభు వారు చెప్పినటువంటి గొప్ప ఉపమానం. ఉపమానం అంటే సాదృశ్యమైనటువంటి జరిగినటువంటి ఒక మంచి మర్మము. ఇక్కడ ఏంటి ఉపమానమని ప్రజలతో చెప్తున్నాడు. శుభ్రపరిచి మంచిగా మరి ఒక గుత్తల వానికంటే దాన్ని ఏమంటారంటే మనము ఆ గుత్తకిచ్చి అంటే భాగానికి, లేకుంటే పంట పండించడానికి, పంట పండించడానికి ఒక ఆయనకు ఇచ్చి ఇవ్వటం జరిగింది. మనలో కూడా చాలా మంది భాగానికో చిత్తుకో ఏదో చేస్తారు వ్యవసాయం. అటువంటి విధముగా ఈ ద్రాక్ష తోట గుత్తకిచ్చాను అని ఉంది. గుత్తకిచ్చిన తర్వాత ఆయన దేశాంతరమునకు ప్రయాణమై చాలా కార్యక్రమాలు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొన్ని దినములైన తర్వాత పంట కాలమందు ఆయన చేశాడు. పంట కాలమందు ఆయన ఇచ్చిన తర్వాత తన దాసుని దేశాంతరము బహు కాలముండెను, పంట కాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్దకు ఒక దాసుని పంపగా ఆ కాపులు వానిని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. గమనించారా? సమస్తమైనటువంటి ద్రాక్ష తోట ఎవరిదండి? ఈ భూమంతా కూడా దేవుని. ద్రాక్ష తోట అంటే దేవుని బిడ్డలు నివసించే స్థలం, దేవుని బిడ్డలు నివసించినటువంటి స్థలం. గుత్తలకు ఇచ్చారు. గుత్తలకు ఎవరికంటే సేవకులు. దేవునికి స్తోత్రం. మన అర్థం ఏంటంటే సేవకులు, భూమి మీద జీవిస్తున్నటువంటి సేవకులు. ఆ సేవకులకు ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత దేశాంతరం వెళ్ళి సమయానికి వచ్చాడు ఆయన. సమయానికి వచ్చి మరి నా పంట భాగమిమ్మని ఒక వ్యక్తిని పంపించడం జరిగింది. విశ్వాసముతో కూడినటువంటి మనుషులు దేవునికి కావాలి. పంపితే అక్కడ ఏం చేశారు తెలుసండి? ఆ గుత్తల వారు ఆ మనిషిని కొట్టి ఏమియ్యక పంపించేశారు. మరలా ఒక మనిషిని పంపించాడు. ఇక్కడ ఉంటుంది, మరలా అతడు మరి ఒక దాసుని పంపగా దాన్ని పంపగా వారు వానిని గాయపరిచి వెలుపలికి త్రోసివేసిరి. అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేతును, నా ప్రియ కుమారుణ్ణి పంపుదును, ఒకవేళ వారు అతని సన్మానించి సన్మానించేదరనుకునెను, వారు అతని సన్మానించేదరనుకునెను. అయినను ఆ కాపులు అతన్ని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతనిని చంపుదుము రండని ఒకరితోనొకరు ఆలోచించుకొని అతనిని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసి వేసి చంపిరి. మీరందరికీ అర్థమైతూ ఉంటుంది కదా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి. తన సొంత సొంత కుమారుని పంపక ముందు చాలా మంది దాసులను దేవుడు ఒక నలుగురును ముగ్గురు దాసులను పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరిని కొట్టి కొట్టి పంపించేస్తున్నారు. ఎవరండి?
ఆ కాపుకిచ్చి గుత్తలకు ఇచ్చినటువంటి మనుషులు. ఆ గుత్తలకు ఇచ్చినటువంటి మనుషులు ఎవరో తెలుసండి? దేవుని సేవకులు. దేవుని సేవకులు, ప్రవక్తలు, నిత్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి సత్యముతో కలిగినటువంటి ప్రవక్తలను భూమి మీదకి పంపించాడు దేవుడు. దేవుడు భూమి మీద పంపించేటప్పుడు ఏం చేశాడు? యోహాన్ని కత్తితోనే తీగ నరికేశాడు. అలాగే చాలా మంది హతసాక్షులుగా చనిపోవటం జరిగింది. అదే విధముగా చివరికి ఏం చేసి తన సొంత కుమారుని పంపించారు. ఎవరు సొంత కుమారుడు? దేవునికి స్తోత్రం. యేసు ప్రభువుని ఈ భూలోకానికి పంపించడం జరిగింది. యేసు ప్రభువుని పంపించినప్పుడు ఉన్నటువంటి యాజకులు కానీ, సేవకులు కానీ, శాస్త్రులు కానీ ఎవరైనా అతన్ని గౌరవించారా? ఈ సేవకులు, శాస్త్రులు, ఈ భూలోకం పంట అంటే భూలోకంలో ఉన్నటువంటి సేవ చేయగలిగినటువంటి వారు. ఆ సేవ చేయగలిగినటువంటి వారు ఏం చేశారండి? పరిసయ్యులు, శాస్త్రులు, ఉన్నటువంటి యాజకులు అందరూ కూడా యేసు ప్రభువు మీద కక్ష కట్టారు. కక్ష కట్టి వారు అంటారు, ఇతను గొప్ప అద్భుతాలు చేస్తున్నాడు, ఇతను అద్భుతాలు చేసినటువంటి విధానమును బట్టి మనం ఏమీ చేయలేకపోతున్నాం, మనం ఇలాగ ఊరుకుని ఎడల ఇతను పెద్ద జనాల్లో ఒక ప్రఖ్యాతి కొనుక్కుంటాడు, గనుక ఇతనిని మనం ఇలా ఉంచకూడదు, ఇతన్ని ఏం చేద్దాం? చంపేద్దాం. ఇతన్ని చంపేద్దాం. చంపేసిన తర్వాత అప్పుడు మనకి రాజ్యం మనకు దక్కుద్ది అని, ఈ రాజ్యం అంటే తోట, ద్రాక్ష తోట, అది మనకు దక్కుద్ది అని ఈ యొక్క యాజకులు, సమస్తమైనటువంటి పెద్దలు, నాయకులు, సమస్తమైనటువంటి వారు ఏం చేశారండి? యేసు ప్రభువులో తప్పు లేకపోయినా తప్పు నిరూపించి, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు సాదృశ్యమైనటువంటి ఈ ఉపమానాలు యేసు ప్రభువు జరగబోయేవే చెప్పారు. ఆయన జరగబోయేవే చెప్పారు. ఇంకా రేపు ఒక పాఠం నేర్చుకోబోతున్నాం. జరగబోయేవే ప్రతిదీ కూడా ఆయన మనకందరికీ కూడా స్పష్టీకరించాడు. అదే విధముగా ఆయన మరణకు మరణమునకు ముందు బోధించినటువంటి మాటలు. ఎంతమందినో యేసు ప్రభువుకు ముందు ప్రవక్తలను పంపించారు. చివరికి యోహాను యేసు ప్రభు యొక్క శక్తిని, రక్షకుడు వస్తున్నాడని ప్రకటించడానికి వచ్చాడు. ఆయన ప్రకటించాడు. అనేక మందికి మారు మనసు కలిగినటువంటి బాప్తిసాలు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఇక్కడ హేరోదు రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు హేరోదు రాజుని గద్దించాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రవక్త గనుక. హేరోదు, నీ భార్యను నువ్వు చంపేశావు, చంపేసిన తర్వాత నీ తమ్ముడైన ఫిలిప్పు భార్యను నువ్వు చేసుకోవటం చాలా తప్పు అన్నంతలోనే ఆ ఫిలిప్పు భార్య హేరోదియ ఆవిడ కూడా ఈయన మీద కక్ష కట్టింది. ఆ హేరోదు కూడా ఈయన మీద కక్ష కట్టపైన భయంగా ఉన్నది. కానీ మరి ఆ భార్య మెప్పు కొరకు ఈయన్ని చెరసాల్లో వేయక తప్పలేదు. మీకు తెలిసిన పాఠమే. చెరసాల్లో వేసిన తర్వాత ఎప్పుడు చంపుదమా అని ఆవిడ చూస్తుంది, కానీ ఎక్కడ అవకాశం లేదు. ఏ రోజు రాజు జాగ్రత్తగా అతన్ని ఒక ప్రవక్తని తెలుసుకున్నాడు, కానీ ఆ విడుదల చేస్తాను అనుకున్నాడు, కానీ కానివ్వలే భార్య. ఒకరోజు ఏ రోజు రాజు తన పెద్ద విందు ఏర్పాటు చేసేటప్పుడు ఆ చుట్టుప్రక్కల రాజులందరూ వచ్చి అక్కడ కూకునేటప్పుడు ఆ హాల్లో వచ్చి నాట్యం ఆడింది. నాట్యం చేసేటప్పుడు చాలా చక్కగా చేసినటువంటి నాట్యమును మెచ్చుకుంటూ, అమ్మాదా నీకేం కావాలో కోరుకో అని తండ్రి అడిగాడు. అడిగితే ఉండు ఉండు నేను అమ్మని అడిగి వస్తాను అనేసి అమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మ ఎంత కక్ష ఉందండి యోహాను గారి మీద. తండ్రి చెప్తాడు కుమార్తెకు, అమ్మా నా రాజ్యంలో సగం కోరుకో, దాన్ని మించి ఇంక వేరేది కోరకు నువ్వు అని చెప్పేటప్పుడు ఏమాత్రమేనే విన్నాదా? తల్లి దగ్గరికి వెళ్ళింది. రాజ్యం కోరుకున్నటువంటి విధానము కాక, లేదంటే రాజుగారి దగ్గర ఉన్నటువంటి డబ్బు కోరక, బంగారము కోరక, ఇంకా ఉన్నటువంటి ఆస్తిపాస్తులు రాజ్యాలు కోరక దేన్ని కోరించింది తల్లి? యోహాన్ తలకాయ. ప్రవక్తని హతమార్చినట్టే కదా, యోహాను తలకాయని అడిగింది. ఆ విధముగా యోహాను గారు హతసాక్షి అయిపోయారు. ఇవ్వటానికి చాలా చింతిస్తాడు యోహాను, హేరోదు రాజు ఎంతో చింతిస్తాడు. కానీ రాజుగానే మాట తప్పకూడదు కనుక తన యొక్క అక్కడ సేవకులకు చెప్పి వెళ్ళి యోహాను తల ప్లేట్లో కొట్టించి తీసుకొచ్చాడు. నాకు ఎంత ఘోరమండి. ఈ విధముగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలను హింస పెట్టి చంపినటువంటి వారు అనేక మంది లేకపోలేదు. స్వచ్ఛమైనటువంటి సేవకులను హతమార్చినటువంటి వారు లేకపోలేదు. మరి నిన్నగాక మొన్న మనకు జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు. ప్రవీణ్ గారు ప్రఖ్యాతి కాంచినటువంటి వారు, చాలా విలువైనటువంటి వారు, మరి చాలా సేవకులు అన్నిటి అందరిలో గొప్ప ఘనత పొందినటువంటి వారు. దేవునికి స్తోత్రం. చాలా మంది ఘనత పొందినటువంటి వ్యక్తి ఆయన మీద కుట్ర పెట్టి ఆయన ఆడినటువంటి మాటలు సహించలేక ఆయన ఉండి ఉన్నట్టే మాట్లాడుతున్నారు, లేనివి మాట్లాడటం లేదండి. ఉండి ఉన్నట్టే మాట్లాడేటప్పుడు ఆయన మీద కక్ష కట్టారు, కక్ష కట్టారు. కక్ష కట్టి భరించలేక మరి ఆయన్ని హతసాక్షిగా చేశారు. ఇలాంటి సేవకులు ఎంతమంది హతసాక్షులు అవుతున్నారు. ఇక్కడ ఆ తోట తోట యజమానుడు నా కుమారుని పంపితే గౌరవిస్తారేమో అని కుమారుని పంపించారు. ఈ భూలోకానికి కుమారుని పంపించారు. ద్రాక్ష తోట మనమే.
మనమే ద్రాక్ష తోట. యెషయా గ్రంథంలో చాలాసార్లు చదివాం మనం. ఆయన మరి చక్కని ద్రాక్ష తోట వేశాడు. యెషయా ఐదవ అధ్యాయంలో ఉంటుంది. యెషయా ఐదవ అధ్యాయంలో చక్కని ద్రాక్ష తోట, దాన్ని మంచి సాగు చేసి మంచి మరి ఎంతో కష్టపడి దానికి నీరు కట్టి దాన్ని సాగు చేసేటప్పుడు దానిలో ఆ ద్రాక్ష తోటలో ఏం పుట్టాయండి? కారు ద్రాక్ష. ఏం పుట్టాయి? కారు ద్రాక్ష. ఆ కారు ద్రాక్ష దుర్మార్గులు. మంచి ద్రాక్ష పుట్టాలంటారా? పుట్టలే. మంచి ద్రాక్ష పుట్టాలని రాత్రి పగలు కష్టపడి ఆ వ్యవసాయకుడు చేస్తే ఆ వ్యవసాయకుడు ఎవరు? దేవుడు. ఈ భూలోకములో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా నాటింప చేసినటువంటి వాడు దేవుడే. ఆ దేవుడు మంచిగా ఉండాలని, యథార్థతతో ఉండాలని మరి దేవుడు మనలను పుట్టించాడు. ఎప్పుడు చదువుకుంటాం థెస్సలోనికులు ఒకటో థెస్సలోనికుల్లో ప్రజలను ఏ విధముగా పుట్టించాడంటే ఆయన, ఎందుకనగా
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే
రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించిన గాని
దేవుడు మనలను నియమించెను గాని
ఉగ్రత పాలవుటకు నియమింపలేదు.
ఉగ్రత పాలు అగుటకు మనలను పుట్టించలేదు. ఉగ్రత పాలు, నరకము పాలు అవ్వటానికి మనల్ని పుట్టించలేదు. కానీ మనము వివిధ తంత్రాలు చేసుకొని మనలో ఉన్నటువంటి ఆ సాతాను యొక్క కుయుక్తులకు లోబడిపోయి సాతానికి మనము ఎటువంటి పరిస్థితుల ద్వారాన్ని మనము మన హృదయ ద్వారం తెరిచి మన హృదయంలో సాతానుని పెట్టుకుంటున్నామండి. సాతానుని పెట్టుకుని చేయరాని పనులతో మనము శపింపబడుతున్నాం. చాలా మంది ఈ విధంగా ఉన్నారు. దైవ సేవకుల్లో ఉన్నారు, విశ్వాసంలో ఉన్నారు, విశ్వాసం కాని వారిలో ఉన్నారు. అవునే కదా? ఎక్కడ చూసినట్లు ఉంటారు. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి దేవుని యొక్క ఉద్దేశము వేరు, మన నడతలు వేరు, మన నడతలు వేరు. అయ్యో, ప్రేమ చూపించినటువంటి దేవునికి మనం ఎటువంటి పరిస్థితుల్లో లోబడి ఉండాలి. అంతేకాని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవునిని విడిచిపెట్టి ఉండకూడదు, దరిద్రానికి చోటు ఇవ్వకూడదు. అలాగా ఒక వ్యక్తి నూతిలో పడిపోయాడు. నూతిలో పడిపోయి టప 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 కొట్టుకుంటున్నాడు. టప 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 కొట్టుకుంటూ రక్షించండి రక్షించండి అంటున్నాడు. తేలుతున్న మునుగుతున్నాడు. ఆ దారిని ఒక ముసలమ్మ వెళుతుంది. ఆ ముసలమ్మ చూసింది. చూసి, రే నాయనా, ఈత నేర్చుకుంటున్నావా, నేర్చుకో అనుకుని పక్క తప్పించుకెళ్ళిపోయింది. ఇంకొక ఆయన వస్తున్నాడు, పెద్ద ఆయన. ఆయన వచ్చేటప్పుడు ఏ టప టప కొట్టుకుని రక్షించండి రక్షించండి అని చెప్పేటప్పుడు ఆయన అంటాడట, అయ్యా నువ్వు ఇదే మంచి సమయం, ఈత శుభ్రంగా నేర్చుకో అనుకుని వెళ్ళిపోయాడు. ఇంకొక అతను వచ్చాడు, అతను చచ్చిపోయే పది పరిస్థితులు ఉండేటప్పుడు ఇంకొక ఆయన వచ్చాడు, అమ్మో చచ్చిపోతున్నాడా అని పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి చెయ్యి ఇచ్చాడట. చెయ్యిస్తే ఏటైంది తెలుసండి? ఆ చెయ్యి ఇచ్చినటువంటి విధానం బట్టి అతను ఉంటే అతను లోపల లాగేశాడు, ఇతన్ని లోపలికే లాగేశాడు లాగేశాడు అతను చచ్చిపోయాడు. అంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే విధంగా పరలోకముని తెచ్చినటువంటి మన దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన ప్రాణం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇచ్చినటువంటి విధానమును బట్టి దేవుని స్తుతించాలా లేదా? స్తుతించాలి. దిక్కుమొఖం చూస్తారంటే స్తుతించండి అందరూ. స్తుతించినప్పుడు మీకు హృదయంలో ఉన్నటువంటి వేదనలు, బాధలు అన్ని కూడా మారుమాయిపోతాయి, మారు మాయ మాయమైపోతాయి. కానీ నిర్ధారణగా, నిర్దిష్టగా, నిర్లక్ష్యముగా మనం జీవించినట్లయితే ఆ నిర్లక్ష్యంతోనే మనం గృహాలకు వెళ్తాం. కనుకనే సామెతల్లో చదివారు కదా, పట్టుదలతో నా మాటలు పట్టుకో, నువ్వు బ్రతుకుతావు అని చెప్పినటువంటి మాటలు ఉన్నాయి. కనుక ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే ఉంది పాఠం. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయను? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చినని ఆయన చెప్పగా వారు విని అట్లు కాకపోవునుగాకనిరి. ఎవరు అన్నారు అలాగా? యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు. అతను వస్తాడు, యజమానుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా, చెత్తగాళ్ళందరినీ కూడా సంహరించేస్తాడు. సంహరించిన తర్వాత ఇంకొకరికి ఇస్తాడు, ఇంకొకరికి ఇస్తాడు అని చెప్పేటప్పుడు అట్లా అవు అట్లా కాకుండా ఉండును గాక సేవకులు చెప్పడం. అలా జరగకుండా ఉండాలి మాకు, అలా జరగకూడదు. నేను చిరకాలం బతికినట్టు. ఎంతకాలం అండి ఆయుష్? కొంతకాలమే. కొంతకాలం తర్వాత ఏమవుతావు నువ్వు? చనిపోతావు. చనిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావా? ఇక్కడ నువ్వు చేసినటువంటి చేష్టలను బట్టి నీకు తీర్పు ఉందని మనము చదువుకుంటున్నాం ఎప్పుడు. యేసు ప్రభువు చెప్పింది మత్తయి ఇరవై నాలుగులో ఉంటుంది, తీయొద్దులేమ్మా. మార్కు సువార్త పదమూడులో ఉంటుంది, లూకా సువార్త పద్దెనిమిదిలో ఇరవై ఒకటిలో ఉంటుంది, యోహాను సువార్తలో లేదు. కానీ కొన్ని మాటలు మాత్రం రాకడ గురించి ఆయన రాశారు. రాకడలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూడగలుగుతాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలకు దానియేలు గ్రంథంలో కూడా యేసు ప్రభువు యొక్క రాకడ కొరకు రాసి ఉన్నది. నువ్వు ఎంత గర్వముతో, నువ్వు ఎంత నిర్లక్ష్యముతో, ఎంత పొగరుతో పెరిగితే అంత కష్టాలకి నువ్వు అనుభవించక తప్పదు. గనుక దేవుని ప్రజలను దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. దేవునికి స్తోత్రం. తన ప్రజలను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు.
ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టడు. ఎంతో దేవుని ప్రేమను మనం అందరం కూడా అందుకుంటున్నాం. అందుకుంటున్నామా లేదా? అందుకుంటున్నాం. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి లూకా సువార్త ఇరవై ఒకటిలో చూసినట్లయితే త్వర త్వరగా లూకా సువార్త ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది నుంచి చూద్దాం.
మరియు
మరి
ఉపమానము చెప్పెను.
ఈ ఉపమానము చేతను
అంజూరపు వృక్షములు
ఖర్జూరపు వృక్షమును
సమస్త వృక్షములై కూడిరి చిగురించుట చూచి వసంతకాలమప్పుడే
చిగురించుట చూచి వసంతకాలమప్పుడే సమీపమాయనని
సమీపమాయెనని మీ అంతట మీరు తెలుసుకొందురు కదా.
మీ అంతట మీరు తెలుసుకుందురు కదా.
అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు
అటువలే మీరు యేసు ప్రభు చెప్పినటువంటి సంగతులు, అక్కడక్కడ యుద్ధములు జరుగుతాయి, అక్కడక్కడ భూకంపములు జరుగుతాయి, అక్కడక్కడ వరదలతో నశించిపోతారు. ఇలాంటి సూచికలు ఎవరు నశించిపోతారండి? దేవుని కలగలేనటువంటి వారు. ఎవరికంటే భూకంపం? దేవుని కలగలేనటువంటి వారికి. మన భూకంపం వచ్చింది, భూకంపం వచ్చి యాభై వేలు అన్నారు, కానీ ఎన్ని లక్షల మంది చనిపోయారో తెలియదు. కనుక అక్కడక్కడ భయంకరమైనటువంటి వరదలతో కొట్టుకెళ్ళిపోతున్నారు. వరదలతో కొట్టుకెళ్ళి ప్రియులారా, వాళ్ళు కొట్టుకెళ్ళిపోతుంటే మనకేమనుకుంటారా? ఎక్కడ అటువంటి పరిస్థితుల్లో ఉంటే నేను కూడా కొట్టుకెళ్ళిపోతాను. అది ఎలా ఉంటుందో తెలిసండి, వరద కాదు, ఇంకొక దాంతో కొట్టుకెళ్ళిపోతాం. అటువంటి పరిస్థితుల్లో మనం జీవించకూడదు. గనుక ఇక్కడ వసంతకాలము మీరు చూశారు కదా, వసంతకాలము అంటే వసంతకాలం మంచి పంటల కాలం. పంటల కాలం వచ్చినప్పుడు మనం సిద్ధపడతామా లేదా? సిద్ధపడతాం. అదే విధముగా ఈ రాకడ సమయంలో ప్రతి దేవుని కుమారుడు కుమార్తె కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన సిద్ధపాటుతో దేవుని కొరకు మనము కనిపెడితే మనము, మన కుటుంబాలు, మన సంతతిని మనము రక్షించుకోగలుగుతాం. గనుక ప్రియమైనటువంటిది ఎంత చక్కనైనటువంటి మాట అంటే, పంటల కాలమునకు మనం ఎదురు చూస్తాం. ఏ పంట అయినా సరే ఆ పంట పండితే మనం ఎంతో సంతోషిస్తాం. అటువంటి విధముగా దేవుని రాకడ కొరకు దేవుని బిడ్డలు సంతోషించాలి. తన బిడ్డలందరినీ కూడా దేవుడు అంట వచ్చి ఏరికిరిపోతాడు. పెద్ద భూకంపం ఆయన వచ్చేటప్పుడు ఉరుములు, మెరుములు, నక్షత్రాలు రాలిపోవడం, సూర్యచంద్ర నక్షత్రాలు ఉండవు, సూర్యుడు ఉండడు, తేజస్సు ఉండదు, చంద్రుడు ఉండడు, వెలుగు ఉండదు, ఏమీ ఉండవు, చీకటి కమ్ముకుంటది. ఆయన వెలుగండి. దేవునికి స్తోత్రం. ఈ రోజు కూడా దేవుని యొక్క బిడ్డల గృహాల్లో వెలుగు ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. అది అనుభవిస్తాం మనం. కనుక ఇక్కడ ఆమోస్ చెప్తున్నాడు, ఒకసారి క్షమించండి, ఏకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుట పౌలు గారు ఎఫెసీ సంఘానికి చెప్పారు ఆ రోజు. ఈ రోజు గలవారు కావాలని ప్రార్థించుచున్నాను. అదేవిధంగా ఆమోసు చూస్తే, ఆమోసు ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిదిలో చూస్తే,
ద్రాక్ష అన్నిటిలో
ద్రాక్ష తోటలన్నిటిలో రోదనము వినబడును.
రోదనము వినబడును.
ద్రాక్ష తోట గురించి మనం చెప్పుకున్నాం కదా ఇప్పుడు. ద్రాక్ష తోట అంటే మనమే. ఈ ద్రాక్ష తోటలో రోదనం అంటే మనమే. గోల, మంచి భయంకరమైనటువంటి గోల. మత్తయి సువార్త ఇరవై నాలుగులో ఉంటది. జాగ్రత్త, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లి తల్లులు, ఇంకా ఉన్నటువంటి వారందరూ జాగ్రత్తగా ఉండాలా. చలికాలంలో రాకుండా చూసుకోండి. జాగ్రత్తగా మీరు ప్రార్థనలతో మెలకువగా ఉండండి. ఆ రోజు చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పరచబడతాయి అని చెప్పినటువంటి విధముగా ఇక్కడ ద్రాక్ష తోటలో రోదనము వినబడును. రోదన అంటే మహావిచారకరమైనటువంటి కేకలు వినబడును.
యెహోవా దినము రావలెనని
యెహోవా దినము రావలెనని
ఆశ పెట్టుకొని ఉన్న వారులారా,
ఆ యెహోవా దినము వచ్చుట వలన
మీకు ప్రయోజనమేమి?
మీకు ప్రయోజనమేమి?
అది వెలుగు కాదు, అంధకారము.
అది వెలుగు కాదు, అంధకారం. ఎవరికైనా అంధకారం? దేవుని బిడ్డలకు మాత్రం కానే కాదండి. దేవుని నమ్మలేనటువంటి వారికి అంధకారము ఆకర్షిస్తుంది, అంధకారముతో నింపబడతారు. తర్వాత మనం చూస్తే అదే ఆమోసులో నాలుగు పన్నెండు చూస్తే, కాబట్టి ఆ నీ నీలాగుని చేయుదును గనుక
కాబట్టి ఇశ్రాయేలునే చేయుదును కనుక ఇశ్రాయేలీ వారులారా,
ఇశ్రాయేలీయులారా,
మీ దేవుని సన్నిధి కనబడుటకై
మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
సిద్ధపడుడి.
దేవునికి స్తోత్రం. అమృతమైన మాట. దేవుని సన్నిధానంలో ఎవరు కనబడతారో, కనబడడం కాదండి, కనబడడం అంటే ఏంటి కన తర్వాత ఆమోసు మూడు పదిహేనులో చెప్తారు,
చలికాలపు
చలికాలపు నగరము,
నగరులు, వేసవికాలపు నగరులు
వేసవి కాలపు నగరము నేను ఉన్నాయి, వాటిని నేను నగరను పడగొట్టేదను.
నేను పడగొట్టెదను.
ఆ దంతపు నగరం, గట్టి మేడలు కట్టుకున్నట్టు ఉంటారు చూడండి పట్టణాలు.
దంతపు నగరులను
దంతపు నగరులను లయమును.
లయమగును. బహు నగరులు పాడు.
ఇదే దేవాది దేవుని యొక్క మాట. ఏడవ వచనంలో చూసినట్లయితే యెహెజ్కేలు శ్రమతోని
శ్రమ ధ్వనియే పర్వతముల మీద వినబడుతున్నది.
శ్రమతోని పర్వత శ్రమ అక్కడ పర్వతముల మీద నిలబడుతున్నది మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని లూకాలో రాస్తున్నాడు. లూకాలో యేసు ప్రభు చెప్పినటువంటి మాట పన్నెండు ముప్పై ఐదులో, మీ నడుములు కట్టుకుని ఉండుడి,
మీ దేవుని తమ ప్రభువు పెండ్లి
తమ ప్రభువు అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు చూసినటువంటి మనుషుల వలె మనము ఉండవలసినటువంటి దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకొని వాటిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వాటిని విడిచిపెట్టొద్దు అని చాలా చక్కగా ప్రసంగి మొత్తం అంత ప్రపంచాన్ని ప్రసంగి ఎవరో తెలుసండి, సొలొమోను, జ్ఞాని అయినటువంటి సొలొమోను.
అతడు ఎప్పుడు వచ్చునో.
సొలొమోను ప్రపంచమంతా కూడా భూమండలమంతా.
పరిశీలించి ఆయన ఇచ్చినటువంటి జ్ఞానంతో మొత్తం కనుక్కుంటాడు. ఇవన్నీ వ్యర్థమర్రా. ఆ సూర్యుడు వ్యర్థం, చంద్రుడు వ్యర్థం, ఆకాశం వ్యర్థం, భూమి వ్యర్థం, అన్ని వ్యర్థం, మనుషులు వ్యర్థం అంటాడు. ఒక నూరు పిల్లలు కాసుకొని ఆయన సుఖముగా ఉండడు, ఆయనకి ఇదైపోతాడు. కొంత డబ్బు సంపాదించుకున్నటువంటి వాడు ఆయన సుఖముగా ఉండడు. ఇలా ఒక మాటలన్నీ కూడా ప్రసంగ అంటే సొలొమోను జ్ఞానంతో రచిస్తాడు. గనుక ఎటువంటి పరిస్థితుల్లో చివరి మాట చెప్తాడు. ఎందుకంటే చివరికి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చాలా శ్రేష్టము అని చెప్తాడు పాఠ ముగింపులో. పాఠ ముగింపులో యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించడమే చాలా శ్రేష్టమైనటువంటి విషయము అని చెప్తాడు. గనుక ప్రియులారా గమనించండి, ఈ నలభై ఐదు రోజులు సారీ క్షమించండి ముప్పై ఐదు రోజులు ఇంతవరకు అయింది, ఇంకా ఐదు రోజులు ఉంది. ఈ ఐదు రోజుల్లో మనము మనస్ఫూర్తిగా దేవునికి మన ఆత్మను అప్పచెప్పుకుందాం. ఈ యొక్క ఐదు రోజులని కాదు, మన జీవితం మరి ఈస్టర్కు, గుడ్ ఫ్రైడేకు, తతిమ ఇంకా రేపు ఎల్లుండి అవతల జరిగే ఈ యొక్క మహా దేవుని యొక్క ప్రేమతో మనల్ని ఆదరిస్తున్నటువంటి ఆ వర్తమానాన్ని వింటూ మనం జీవించాలని మీకు అందరికీ హెచ్చరిస్తూ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగినటువంటి, కృప కలిగినటువంటి మా పరలోకపు దేవుడా, వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా లైవ్ లో చూస్తున్నటువంటి బిడ్డలను కూడా ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి, వారికి కావలసినటువంటి ఆదరణ ఆసక్తి కలిగించండి నాయన. మీ ప్రియులారా, మరి సమయంలో ఉదయకాల.